గురువు ఎట్లుండాలి అంటే గురువు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. శృతి యొక్క సారాన్ని తెలిసినటువంటి వాడై ఉండాలి. బ్రహ్మనిష్ఠుడు అంటే అనుభవపూర్వకంగా దాన్ని అనుభవించినటువంటి మహానుభావుడై ఉండాలి. ఇవి రెండూ లేని నాడు వాడు గురువు కాదు, సాటి మానవుడితో సమానమైపోతాడు. చూడండి, ఒకడు ప్రయాణం చేస్తున్నాడు, నది అడ్డు వచ్చింది, నది దాటిపోవాలి అవతలకి, లోతు ఎంత ఉందో తెలియదు. ఎవరి దగ్గర సలహా తీసుకుందామని చుట్టూ చూస్తాడు. ఒక చెట్టు కింద కూర్చున్నారు ఇద్దరు. దగ్గర పోయి విచారిస్తాం అడుగుదామని అక్కడ పోతాడు. ఒకరిని చూస్తాడు, వాడు గ్రుడ్డివాడు. ఇంకొకరిని చూస్తాడు, వాడు కుంటివాడు. వీళ్ళిద్దరు సలహా ఎట్లా తీసుకునేది నేను? కుంటివాడు నీళ్లలో దిగలేదు, లోతెంతో నీకు తెలియదు. గుడ్డివాడు అసలు ఆ నదినే చూడలేదు, నీళ్ళనే చూడలేదు. వీళ్ళ సలహాలు తీసుకుంటే నేను సామాన్యంగా ఇది దాటగవుతుందే, సాధ్యం కాదని అనుకుంటాడు. మరి చుట్టూ చూస్తాడు, ఇంకొక చెట్టు కింద ఇంకొక ఆయన కూర్చుని ఉంటాడు. దగ్గరకు పోతాడు, చూస్తే మొదటి కండ్లు చూస్తాడు, కండ్లు బాగున్నాయి. కాళ్ళు వంక చూస్తాడు, కాళ్ళు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయి, కండ్లు బాగున్నాయి. పలకరిస్తాడు, నాయనా నాయనా అని. ఏమి అని అడుగుతాడు ఆయన. ఇట్లా నది ఉంది, నది దాటిపోవాలి, ఏమైనా సలహా ఇస్తారా, లోతు ఎంత ఉంది ఏం కథ అంటే, ఆయన ఇదేం ఎక్కువ లోతు లేదు, చాలా సులభంగా దాటిపోవచ్చు, నువ్వు దాటిపోయేదానికి ఒక నావ సిద్ధంగా ఉంది పక్కలోనే, తీసుకోకావాల్సింటే సులభంగా దాటిపోతావు. దాన్ని ఉపయోగించినాడు, సులభంగా నదిని దాటినాడు. దీని యొక్క అంతరార్థం ఏమిటి? శాస్త్ర జ్ఞానము, అనుభవ జ్ఞానం రెండు కావాలి. అనుభవ శూన్యుడు గురుడ్డివాడు, వాడేమి చూడలేదు. శాస్త్ర శూన్యుడు, శాస్త్రం తెలియనటువంటి వాడు కుంటివాడు. రెండూ కలిగినటువంటి వాడు గురువు. వాడు దాటిస్తాడు, ఆధారంగా ఒకటి ఇస్తాడు, నావనిచ్చినాడు అక్కడ, ఇక్కడ కూడా ఒక నావ ఇస్తాడు, అదే గురువు మంత్రం ఇస్తాడు. దాన్ని ఆధారంగా చేసుకొని ఈ సంసారం అనే సాగరాన్ని దాటిపోవచ్చు. ఇది దీని అర్థం.